ప్రకాశం జిల్లా మార్కాపురంలో చైర్మన్ పదవి TDP కైవసం చేసుకోవడంతో YCP కి తీరని దెబ్బ తగిలింది. మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణపై TDP అవిశ్వాస తీర్మానం విజయవంతమైంది. మొత్తం 23 మంది కౌన్సిలర్లు సమావేశానికి హాజరుకాగా వారిలో 18 మంది చైర్మన్కి వ్యతిరేకంగా ఓటు వేశారు. దీంతో ఆయన పదవి నుంచి దిగిపోయారు. ఈ తీర్మానానికి TDP తరపున రమ్య స్వాతి నేతృత్వం వహించారు. 23 మంది కౌన్సిలర్లకు నాయకత్వం వహిస్తూ పార్టీ వ్యూహాన్ని విజయవంతంగా అమలు చేశారు. TDP తిరుగులేని మెజార్టీతో అవిశ్వాసం నెగ్గిన అనంతరం నూతన చైర్మన్గా వక్కలగడ్డ రమ్య స్వాతిని కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
చేసినటువంటి అవిశ్వాస తీర్మానం ఈరోజు పాస్ అయింది. ముఖ్యంగా ఈ అవిశ్వాస తీర్మానం పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ దుర్మార్గ పరిపాలనలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గతంలో వాళ్ళ అధికారం చేపట్టి ఈ మున్సిపాలిటీలో ఏమాత్రం అభివృద్ధి కార్యక్రమాలకు తావివ్వకుండా వాళ్ళ స్వలాభాల కోసం ఈ మున్సిపాలిటీని వాడుకుంటా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితిలో ఈ మున్సిపాలిటీని ప్రజలకు మంచి పనులు చేసే విధంగా, సహకరించే విధంగా ప్రజల యొక్క మద్దతు కూడగొట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. భగవంతుడు, మా పార్టీ అధినాయకుడు, అలాగే మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మా మిత్రపక్షం అయినటువంటి Janasena, బీజేపీల సహకారంతో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేశాం. త్వరలో చైర్మన్ ఎన్నిక కూడా నోటిఫికేషన్ వస్తుంది. అలాగనే చైర్మన్ కూడా త్వరలో ఎన్నుకొని ఒక మంచి సుపరిపాలన అంటే ఎలా ఉంటుందో చూపించాలన్న తాపత్రయం అయితే మాలో ఉంది. 100% సక్సెస్ అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఫారం 1లో ఉన్న సంతకాలు అవేనా కాదా అని పర్సనల్గా చెక్ చేసి మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే అవిశ్వాస తీర్మానానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అది కూడా 11వ తారీఖున. ఇది మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఉదయం 11 గంటలకు టైం ఇచ్చాము. 11:30కు వెయిట్ చేశాము. ఎవరు సభ్యులు హాజరు కానందువల్ల 3:30 గంటలకు వాయిదా వేయడం జరిగింది. కౌన్సిల్ సభ్యులంతా 3:10కే లోపలికి రావడం, 3:30కు ప్రాసెస్ అంతా మొదలు పెట్టడం జరిగింది. ఎవరైతే ఫారం 1లో అవిశ్వాసానికి చేయాలని చెప్పి సభ్యులు సంతకాలు పెట్టి ఇచ్చారో ఆ 23 మంది, తర్వాత ఎమ్మెల్యే గారితో కలుపుకొని 24 మంది ఈ సమావేశానికి హాజరయ్యారు. మేము వాళ్ళు ఇచ్చినటువంటి ఫారం 1లో తీర్మానం అందరికీ చదివి వినిపించడం జరిగింది. అనుకూలంగా అంటే అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేసేవారు దయచేసి మీ చేతులు ఎత్తండి అని మేము కోరగా 19